Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని యాభై ఒకటో భాగం. టూ మచ్ గురించి నువ్వే మాట్లాడాలి మరి అని వెటకారంగా చెప్పి, నీకంటే నేనేమీ ఎక్కువ చేయట్లేదు, కానీ నోరు మూసుకొని నేను చెప్పిన పని చేయటం మాత్రమే నీ పని కాదు అంటావా అంటూ పైకి లేచి బెల్ట్ తీసి ఒక్కసారిగా విదిలించగానే ఇది నీ ఒంటి మీదకి చేరి నాట్యం చేస్తుంది అని సైడ్ స్మైల్ ఇస్తూ అంటాడు. ఒక్కసారి మీనాక్షి గారి చేతిలో బెల్ట్తో తిన్న దెబ్బలకి ఒళ్ళంతా హూనమైన స్వాతి ఎక్స్పీరియన్స్కి మళ్ళీ బెల్ట్ చూడగానే వణికిపోతూ, వద్దు, అలాంటి పనేమీ చేయొద్దు. ఏంటి ఇప్పుడు నేను భోజనం చేయకూడదా అంతే కదా, సరే చేయను అంటూ విసురుగా రూమ్లోకి వెళ్ళిపోతే హరి చిటికి వేసి మరీ స్వాతిని పిలిచి, ఇంతకీ నీ ఆదాయ మార్గాల గురించి ఏం ఆలోచించావు? అన్నీ చూసుకున్నావా లేదా? లేకపోతే నా వల్ల కాదని ఎత్తేస్తున్నా ఎత్తేస్తాను అంటావా అని ఈవిల్ స్మైల్తో అంటాడు. స్వాతి కోపంగా హరి వైపు చూస్తూ, భార్యని ఆ మాత్రం కూడా పోషించలేవా? భార్య డబ్బులతో తినాలని అనుకుంటున్నావా? అయినా నేను పనిచేయటం ఏంటి? నేను చేయను, ఏం చేసుకుంటావో చేసుకో. అయినా మొగుడుగా భార్యకు మూడు పూటలా తిండి పెట్టటం నీ బాధ్యత అని దురుసుగా అంటుంది. స్వాతి మాటలకి దెబ్బకి బెల్ట్ వెళ్ళి స్వాతి కాళ్ళ చుట్టూ చిక్కుకొని తనని కింద పడేస్తే అమ్మ అన్న అరుపు స్వాతి నోటి నుంచి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. హరి కోపంగా, మొగుడు పని చేసుకొని వస్తే మూడు పూటలా మెక్కి అత్తమామల చేత పని చేయించుకొని దర్జాగా కూర్చుందామని ఆలోచిస్తున్నావా? అంత సీన్ లేదు నీకు, కానీ నోరు మూసుకొని నీ వచ్చిన పని చెయ్యి అంటూ దేవి గారి వైపు చూసి, ముందు నువ్వు దీనిని వెనకేసుకొని రావటం ఆపమ్మా, ఇలా చేస్తే ఇది అసలు మారదు, మొగుడికి కొంచెం కూడా రెస్పెక్ట్ ఇవ్వదు. అవును, ఈరోజు ఏదో ఫస్ట్ నైట్ ఏర్పాట్లు ఉన్నాయి అన్నట్టున్నావు, ఆ ఏర్పాట్లు రెడీ ఏర్పాట్లు దీని చేతే చేయించండి. దీన్ని ఫస్ట్ నైట్కి ఇదే మంచం రెడీ చేస్తుంటే ఆహా ఆ కిక్కే వేర్లే అని చెప్పేసి సోఫాలో బెల్ట్ పట్టుకొని కూర్చుంటాడు. హరి అన్న మాటలకి స్వాతి బెదిరిపోయి, ఇప్పుడు ఫస్ట్ నైట్ అంటే వీడు ఖచ్చితంగా వైల్డ్గా రియాక్ట్ అవుతాడు, బాబోయ్ ఇప్పటికే ఒళ్ళు హోనమయ్యింది, ఈ ఫస్ట్ నైట్లో అవి వద్దు అని చెప్దామనుకున్నా చెప్పినా కూడా వినిపించుకునే నాదడే లేదు, ఏం జీవితం నాది, నా మొహం మీద కాకిరెట్టయ్యా అని తిట్టుకుంటూ ఏమీ చేయలేక దీనంగా దేవి గారి వైపు చూడగానే దేవి గారు, ఆ విషయమే మర్చిపోయాను, పదమ్మా స్వాతిని గదికి స్వాతి నీ గదికి నువ్వే రెడీ చేసుకుందు అని అంటారు. స్వాతి భయంగా అత్తయ్య అంటూ మొదటిసారి దేవిగారిని పిలవగానే దేవిగారు దెబ్బకి ఆగిపోయి ఏది మళ్ళీ ఒక్కసారి పిలువమ్మా అని సినిమా రేంజ్లో కరుణరసం పలికిస్తూ అంటారు. స్వాతి అత్తయ్య అని మళ్ళీ పిలవగానే హరి మళ్ళీ బెల్ట్ విదిలిస్తాడు. దెబ్బకి ఇద్దరికి దెయ్యం వదిలి చాలు చేసిన సీన్లు, నోరు మూసుకుని ఎక్కువ యాక్టింగ్లు చేయకుండా పోయి రూమ్ రెడీ చేయి. హ్యాపీగా సెకండ్ నైట్ కాదు, ఫస్ట్ నైట్ కాదు, ఎన్ని నైట్స్ మనకు అయిపోయాయో తెలియదు కానీ మళ్ళీ ఒకసారి ఎంజాయ్ చేద్దాం అని స్వాతికి కొన్ని కన్ను కొట్టి మాట్లాడాడు. దేవి గారు రామరామ అంటూ చెవులు గట్టిగా మూసుకొని తల్లి ముందు మాట్లాడే మాటలేనా ఇవి అని సీరియస్గా అనగానే, కోడలితో మాట్లాడే పద్ధతేనా ఇది? నీ కోడలు ఫస్ట్ నైట్ నుంచి తప్పించుకోవటానికి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ నిన్ను పిచ్చిదాన్ని చేయటానికి చూస్తూ ఉంటే కోడలా అంటూ నువ్వు ఆవిడ గారి ట్రాప్లో పడుతూ ఉంటే ఇక ఇలా మాటలక ఎలా మాట్లాడతారు? నువ్వు దాని మాటల్ని నమ్మటం మానేయ్యమ్మా ముందు. అది ఎంత కంత్రి మొహమో నాకు తెలుసు, నన్నడుగు చెప్తాను అని సీరియస్గా స్వాతి వైపు చూస్తూ, నువ్వు ఒక్కదానివే వెళ్ళి రూమ్ రెడీ చెయ్యి. అందంగా ఫస్ట్ నైట్ గదిలోకి రాగానే నేను టెంప్ట్ అయిపోయి నీ మీద వాలిపోవాలి, అలా ఉండాలి అని హస్కీ టోన్లో అంటాడు. స్వాతి భయపడుతూ, హరి నాకు ఇప్పుడే ఫస్ట్ నైట్ వద్దు, చాలా టెన్షన్గా ఉంది అని భయంగా అంటుంది. హరి హహహ అని నవ్వు గట్టిగా నవ్వుతూ, ఏంటి నీకు భయమా? చెప్తే నమ్మే మాటలు చెప్పాలి కానీ ఇలా పిచ్చి పిచ్చి కూతలు కూయకూడదు. మనిద్దరి మధ్య ఎన్ని నైట్స్ జరిగిపోలేదు, ఇప్పుడు కొత్తగా జరిగేది ఏముంది చెప్పు. కాబట్టి నువ్వు అనవసరమైన భయాలు పెట్టుకోకుండా నిర్భయంగా వెళ్ళు. ఈరోజు నిన్ను సాఫ్ట్గానే డీల్ చేస్తాలే అని చేస్తాలే. ఒక్క నిమిష విషయంలో నీకు బంపర్ ఆఫర్ ఇచ్చేస్తున్నాను, మూసుకొని పోయి లే చేస్తావా లేదా తన్నులు తింటావా అంటూ స్వాతి రూమ్లోకి పరిగెడితే వద్దన్న హరి వినకుండా స్వాతికి భోజనం స్వాతికి బెడ్ అందంగా అలంకరించమని చెప్పి దేవి గారికి ఫుడ్ ఆర్డర్ పెట్టేసరికి దేవి గారు తప్పక మనోజ్ గారు వచ్చేలోపు అన్ని పనులు ముగించుకొని రూమ్లో రెడీ అయ్యి స్వాతిని కూడా రెడీ చేసి హరిని తిట్టుకుంటూనే రెడీ చేసి రూమ్ మొత్తాన్ని ఒకసారి చూసి గుండెల్లో గుర్రాలు పరిగెడుతూ ఉంటే వీడు ఖచ్చితంగా అని ఖచ్చితంగా పిలుస్తాడు అని ఫిక్స్ అయిపోయింది.
నైట్ ఎనిమిది గంటల నుంచి స్వాతిని రెడీ చేస్తూ రెడీ చేసిన దేవి గారు బిక్కమొహం వేసుకుంటూ బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉన్న స్వాతితో, ఎందుకు స్వాతి అంత భయపడుతున్నావు? మావాడు ఏమంత చెడ్డవాడు కాదు. ఉదయం నువ్వు టిఫిన్ తిన్న విషయంలోనే నీకు అర్థమైపోయి ఉండాలి. నిన్ను భయపెట్టాలని ఇలా మాట్లాడుతున్నాడు తప్ప ఏడిపించటానికి కాదు. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడితే చూడాలన్నది వాడి ఆశయము. ఒక్కసారి ఆ విషయం గురించి ఆలోచించుకో. నువ్వు పని చేయటంలో తప్పేముంది చెప్పు. అది కూడా ఇంటి దగ్గరుండి ఎన్ని పనులు చేయటం లేదు ఈ కాలం ఆడపిల్లలు. నువ్వు కూడా అలాంటి వాటిల్లో ఏదో ఒక దాంట్లో ఏదో ఒకటి ఎంచుకో. కావాలంటే నేను నీకు హెల్ప్ చేస్తాను. ఎందులో ట్యాబ్లెట్ ఉండనేసరికి రేపు మాట్లాడుకుందాం అని ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ నైట్ మీ ఇద్దరి మధ్య ఏమీ కాదు. వాడు నిన్ను భయపెట్టడానికి ఏమైనా చేయొచ్చేమో కానీ పూర్తిగా నిన్నైతే లొంగ తీసుకోడు. నువ్వు అనవసరంగా భయాలు పెట్టుకొని చిన్న చిన్న మాటలకి చిన్న తప్పు. దేవి గారికి స్వాతికి దేవి గారి మాటల్లో కొంచెం రిలీఫ్ ధైర్యం వచ్చి రిలీఫ్గా ఫీల్ అయ్యి అత్తయ్య అంటూ చిన్న వాయిస్తో అంటుంది. దేవి గారు విస్మయంగా, నువ్వు నన్ను నిజంగానే మనస్ఫూర్తిగా అత్తయ్య అని పిలుస్తున్నావా స్వాతి? లేకపోతే నన్ను ఏమార్చటానికి చేస్తున్నారా అని అడుగుతాడు. లేదు లేదు సార్. లేదు అత్తయ్య, ఈ ఇంట్లో నాకు హరి తప్ప మీరు మావయ్య నచ్చారు. మిమ్మల్ని వరుసలతో ఇబ్బంది పెట్టింది లేదు. కాకపోతే హరితోనే కొంచెం ప్రాబ్లంగా ఉంది. ఇంతకుముందు హరి ఇలా ఉండేవాడు కాదు, నాకు రెస్పెక్ట్ ఇచ్చేవాడు. పెళ్ళి జరిగినప్పటి నుంచి తన ఒరిజినల్ క్యారెక్టర్ చూపిస్తూ ఉన్నాడు, నన్ను హింసిస్తున్నాడు. అది కూడా రుద్రబావ దయవల్ల అని అర్థమవుతుంది. కానీ రుద్రబావ నన్ను టార్చర్ చేయమని ఎందుకు చెప్పాడో మాత్రం అర్థం కావట్లేదు. సరే అదంతా వదిలేయండి, ఇదంతా మనకి మామూలే కదా అంటూ ఒకసారి అద్దంలో తనని తాను చూసుకుంటుంది. దేవి గారు అప్పుడు అనవసరంగా హరి గురించి మాట్లాడి స్వాతి మూడ్ డిస్టర్బ్ చేయటం ఎందుకని బయటికి వెళ్ళిపోతే హరి అప్పుడే వచ్చిన మనోజ్ గారితో ఆ సోఫాలో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఎప్పుడు వచ్చారు అంటే దేవి గారు అడుగుతూ ఉంటే ఇప్పుడే వచ్చాను అంటూ మనోజ్ గారు వెళ్ళి రెడీ అయ్యి వచ్చేసరికి దేవి గారు హరి స్వాతి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మనోజ్ గారు రాగానే భోజనానికి డైనింగ్ టేబుల్ దగ్గర చేరాక స్వాతి రాలేదేంటని మనోజ్ గారు అడిగితే ఆకలిగా లేదని చెప్పిందని హరి గారిని మేనేజ్ చేస్తాడు. అలా భోజనాలు అయిపోయాక ఎటువంటి హడావిడి వద్దని హరి ముందుగానే చెప్పటం వలన ఎవరిని పిలవకుండా ఉండేసరికి ముందుగా హరిని రెడీ అయ్యి రూమ్కి వెళ్ళమని చెప్పి హరి వెళ్ళిపోతే దేవి గారు కూడా పాలు కాచి స్వాతి చేతిలో పెట్టి టెన్షన్ పడకుండా జాగ్రత్తగా ఉండు, హరికి కోపం వచ్చేలా మాట్లాడుకో ఈ ఒక్క నైట్కి అని మరీ మరీ చెప్పి రూమ్లోకి పంపిస్తారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాక డిన్నర్ అయిపోయి రూమ్కి చేరిన శక్తిని రుద్ర చుట్టేసి వారం రోజుల తర్వాత నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంటున్నాను స్వీటీ, నువ్వు దానికి రెడీగా ఉండు అని నవ్వుతూ తన బుగ్గ మీద ముద్దు పెట్టి నడుము చుట్టూ చేతి గట్టిగా చేతిని వేసి బిగించి కళ్ళు మూసుకుంటాడు. శక్తి మాత్రం రుద్రకి తన అట్రాక్షన్ శక్తి మాత్రం రుద్రకి తను ఏం సర్ప్రైజ్ ఇవ్వాలా అని ఆలోచిస్తూ బుర్ర పదును పెడుతూ ఉంటుంది. స్వాతి రూమ్లోకి అడుగు పెట్టగానే ఎదురుగా హరి చేస్తున్న పని చూసి షాక్ అయ్యి షేక్ అవుతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.